సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలోని 9వ వార్డులో లబ్ధిదారులందరికీ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో 9వ వార్డ్ కాలనీవాసులు మరియు కాంగ్రెస్ నాయకులు లాడ శ్రీశైలం, లాడ మల్లేష్, మణికంఠ మరియు కాంగ్రెస్ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నువ్వు ఎందుకు పట్టుకుంటావా? అన్నా, ఓకేనా? అన్నా, ఓకే.
జరగండి అప్ప. ఇక నాది ఉంది ఒకటి. అయిపోయిందా?
జర ఇది.
వచ్చా.
ప్రోగ్రాంలు ఉన్నాయి, ఒక 5 మందికి ఇచ్చేస్తా. తిని తొక్కలు పడతాయి కండి.
అవును, కాలు కాలు జారి పడుతుంది.
ఆ పాపకి ఇవ్వండి.
ఆగు.
బాగుతున్నాయి కదా, మన చేతిలో మనం పని చేసుకోవాలి. మన చేతిలో లేని వదిలాలి. కానీ ఆరోగ్య విషయంలో ఈ ప్లాస్టిక్ వాడకండి. ఎంత సాధ్యమైనంత వరకు మన చేతిలో ఉండాలి. లబ్ధిదారులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 1వ తారీఖు రోజు ప్రారంభించింది ఈ కార్యక్రమం. మరి అన్ని షాపులలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని షాపులు అయితే ఉన్నాయో అన్ని షాపుల్లో కూడా సన్న బియ్యం ఇవ్వడం కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా గమనించండి, ఎవరో వచ్చి ఏదో చెప్తున్నారు, ఇవి సన్న బియ్యం కాదు, దొడ్డు బియ్యాన్ని సన్నగా చేసిందని. మొన్న ముఖ్యమంత్రి గారు, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అందరు మంత్రులు కూడా సన్న బియ్యం కొంటే 500 బోనస్ ఇచ్చిండ్రు. సన్న బియ్యం పండించిన రైతులకి 500 బోనస్ ఇచ్చి కొన్న ఆ బియ్యాన్నే ఈరోజు సప్లై చేస్తుండ్రు. తెలివి ఉండి మాట్లాడుతారో తెలియక మాట్లాడుతారో తెలుస్తలేదు, కానీ వాళ్ళు ఏదో గొప్ప అనుకుంటున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పుడు మీరు పోయి తీసుకొని వండి తిన్నాక తెలుస్తుంది. ఈ కొత్త బియ్యం మొన్ననే కొన్నారు కదా, కొత్త బియ్యం కొన్ని అమ్మల అక్కలకు చెప్తున్నా, తమ్ముళ్ళకు అవసరం లేదు, కానీ కొన్ని నీళ్లు తక్కువ పెడితే బియ్యము మరి మెత్తగా కాకుండా అన్నం మెత్తగా కాకుండా ఉంటే దయచేసి గమనించండి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరంన్నర అయింది వచ్చి, ఎన్ని కార్యక్రమాలు చేసినా మీ అందరికీ తెలుసు. రాగానే 48 గంటలనే ఉచిత బస్సు ఇచ్చింది ఆడవాళ్ళ కోసం. ఇచ్చిందా లేదా? బస్సు ఎక్కుతున్నారా లేదా? బస్సు ఎక్కుతున్నాం కానీ రష్ అంటే అదే మన తప్పే కానీ గవర్నమెంట్ తప్ప. పని లేకున్నా పని ఉన్నా పోతున్నారు బస్సులలో. ఎందుకంటే అక్కలకి స్వేచ్ఛ వచ్చింది, స్వతంత్రం వచ్చింది. మరి ఇంట్లో మగవాళ్ళని చేయి చాపకుండా సంతోషంగా తిరిగి వస్తున్నాం. దేవుళ్ళ కాడికి పోతున్నాం, జాతరలకు పోతున్నాం, పెళ్లిళ్ళకు పోతున్నాం, దావత్లకు పోతున్నాం, అక్క చెల్లెలు అమ్మల కలవనికి పోతున్నాం. తప్పేం కాదు. కానీ బయట ఏం వేరే వాళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారంటే బస్సులు ఫుల్ అయిపోతున్నాయి, అయిపోతుంది. అదే కదా ఆనందం, అందరు తిరుగుతున్నారు, అందరు స్వేచ్ఛ వస్తేనే సంతోషం కదా. షాపింగ్ చేసుకున్న వాళ్ళు షాపింగ్ చేస్తున్నారు, బిజినెస్ చేసిన వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, కాలేజీకి పోయే పిల్లలు కూడా ఫ్రీగా పోయి వస్తున్నారు. మీరు కడుతున్నారా ఎవరైనా? మగ పిల్లలు ఎవరైనా మీ పిల్లలు ఆడపిల్లలకి బస్ ఛార్జీలు ఇస్తున్నారా? ఇస్తలేరు కదా. మరి సంతోషమే కదా. మరి ఎందుకు ఇంకా కూడా వాళ్ళకి అనడానికి నోరు ఎట్లా వస్తుందో తెలుస్తలేదు, కానీ ప్రజలకైతే తెలుసు. మాకు మాట ఇచ్చిన ప్రకారం గ్యారంటీలను ఇస్తుంది, ఒకటి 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 చేస్తుందని ప్రజలకు తెలుసు. మీరు నమ్మితే చాలు, మీకు అందితే చాలని మేము అనుకుంటున్నాం. అలాగే కరెంటు 200 యూనిట్ లోపల కాలిన వాళ్ళకి, మరి కాల్చిన వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇస్తున్నారా లేదా తమ్ముళ్ళు? కరెంట్ బిల్ కడుతున్నారా? కడతలేరు. సంతోషంగా ఉన్నారా? సంతోషంనా అమ్మా? లేకపోతే బిల్లు కట్టకపోతే ఒక రోజు 2 రోజులు ఆగితేనే కరెంట్ కట్ చేస్తే అంటే ఎంతో భయం అవుతుండే. మన దగ్గర పైసలు ఉండకుండే మీ మగవాళ్ళేమో పనుల మీద పోతే మిమ్మల్ని వచ్చి అడిగితే బాధ అనిపిస్తుండే, అయ్యో కరెంట్ లేకపోతే ఏ పని చేసుకోలేమని. ఈరోజు ఆ బాధ లేదు కదా. కరెంటు మన చేతిలో ఉంది, ఎంత కాల్చుకోవాలన్నా మన చేతిలో ఉంది. మరి ఊరికే ఫ్యాన్ తిరిగితే పొద్దాక లైట్ వేస్తే మరి కరెంటు కాలుతుంది. అవసరం ఉన్నప్పుడు వేసుకొని అవసరం లేనప్పుడు బంద్ చేసుకుంటే బిల్లు తక్కువ వస్తుంది. కాబట్టి మీ చేతిలో ఉంది. గవర్నమెంట్ అయితే మాట తప్పుతలేదు, ఇచ్చిన మాట ప్రకారం అన్ని చేస్తూ ఉంది. మరి గత ప్రభుత్వం మీ అందరు తెలుసు, మా పార్టీ అయితేనే చేస్తాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా అంటుందా? నువ్వు ఈ పార్టీ ఆ పార్టీ నువ్వు మాకు ఓటేయలేదు అంటుంది ఎక్కడా అన్నదా? రాష్ట్రంలో ఎక్కడ అనట్లేదు. ప్రజలు లేని వాళ్ళకి ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వమే లేని వాళ్ళకి చేస్తుంది. ఇందిరమ్మ ఏమన్నది? గరీబ్ హటావో అన్నది, అంతే కదా. ఉన్నోనికి పెట్టమన్నదా ఇందిరమ్మ? మరి ఇప్పుడు కూడా రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ గారు కానీ, ప్రియాంక గారు కానీ, అదేవిధంగా పోలీసు కానీ, నర్సింగ్ చేసిన వాళ్ళు కానీ, మరి కొన్ని ఉద్యోగాలు రెవెన్యూలో కూడా అయినాయి. అంటే ఎగ్జామ్ పెట్టిండ్రు, అందులో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయి, ఎవరు కూడా దీంట్లో లంచం తీసుకోలేదు, రికమెండేషన్ నడవలేదు, చదివిన బట్టే ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్ బట్టే ఇచ్చిండ్రు. ఎస్సీలకి reservation, SC reservation, BC reservation, ఆ ప్రకారంగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి ఇట్లా చేస్తూ పోతుంది. ఇంకా కూడా ఒకటి రెండు ఒకటే ఉందనుకుంటాను నాకు తెలిసి పెన్షన్. అది కూడా ఇదే విధంగా మీ గల్లీలోకి వచ్చే పెన్షన్లు కూడా ప్రకటిస్తాం. ఇంకా కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డు కూడా వస్తాయి. ఎవ్వరు కూడా సన్న బియ్యం ఇస్తున్నారు మాకు రేషన్ కార్డు ఇవ్వలేదు అని ఉంటుంది. అది సిస్టంలో నడుస్తుంది, లిస్ట్ తయారవుతుంది. కొత్తవి కూడా రేషన్ కార్డు రాగానే వాళ్ళకు కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా బాధపడే అవసరం లేదు. దయచేసి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మరి మీ ఆశీర్వాదం ఉండాలి. ఇప్పుడు బాలు ఎంత గట్టి కొడితే ఎట్లా వస్తుంది? అక్కడనే పోతుందా బాలు? గోడకు తాకినాక ఏమవుతుంది? మళ్ళీ అంతే బలంతో వస్తుంది. ఇది కూడా ప్రభుత్వం మీ అందరికీ చేస్తుంది. మీ అందరు కూడా మళ్ళీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. మరి మీరందరూ కూడా ఈ సన్న బియ్యం ఇవ్వడానికి కారణం గత ప్రభుత్వం పురుగులు వస్తుండే. చూసిరమ్మా బియ్యంలో పురుగులు గడ్డగట్టి పోతుండే. ఇట్లా అవి ఇప్పుతుంటేనే పొడి పొడి పిండి పిండి అయిపోయి ఉండే. చాలామంది నాకు తెలుసు, అవి తినలేరు. ఎట్లా తింటామమ్మ కళ్ళతో? ఇప్పుడు భోజనం చేస్తున్నా అంటే కండ్లకు ఇంపు అయితేనే కడుపుకు ఇంపు అవుతుంది. కడుపు నిండా తింటాం, కండ్లు మంచిగా అనిపిస్తే, కలర్ మంచిగా అనిపిస్తే ఇంకొక బుక్ ఎక్కువ తింటాం. అలాంటి బియ్యం గత ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఉన్నోడు కొనుక తింటుండే. ఇప్పుడు 50 రూపాయల కిలో సన్న బియ్యం, 50 రూపాయలు ఏడికెళ్ళి తెస్తాం ఒక కిలో బియ్యం పెట్టాలంటే. కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ముందు ఆరోగ్యం ముఖ్యంగానే ఇలా శోపుటం చేసి మనల్ని ముంచి వాళ్ళు పెద్ద కావడం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న అలాంటి ధర్మం కాదు. కష్టపడి ప్రజలకు చేసే ప్రభుత్వం. ఆరోగ్య విషయానికి వస్తే కూడా 10 లక్షల వరకు నిమ్స్ హాస్పిటల్ ఉందమ్మా. ఆ అవకాశము తమ్ముళ్ళారా, ఇబ్బంది రావద్దు ఆరోగ్య విషయంలో. వస్తే మాత్రం నిమ్స్లో పోయి అడ్మిట్ కండి, 10 లక్షల వరకు పైసలు మీరు పెట్టవసరం లేదు. ఎంత పెద్ద ఆపరేషన్ అయినా చేపేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. మీ అందరికీ తెలుసో తెలియదని చెప్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. తప్పకుండా మీ అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదిస్తారని తెలియజేసుకుంటూ.
సంగారెడ్డి పట్టణం, సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, యావత్ రాష్ట్ర తెలంగాణ తరపున నేను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.